వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం గర్భమున పుట్టని స్త్రీ సీత అయోనిజ. యోనిజులు అనగా యోని నుండి జన్మించేవారు. సీత గర్భము నుంచి పుట్టలేదు కాబట్టి అయోనిజ అంటారు. 2 నిలువు అదృష్టం జాతకం యోగం. 7 అడ్డం జంతువు మృగం. 7 నిలువు సారీ 1 నిలువు వాడుకలో పీయూషం అమృతం. 8 అడ్డం ఈమె ఏడుకొండలవాడి కళత్రాల్లో ఒకరని చరిత్ర నాంచారి. 4 నిలువు లక్ష్యం గురి. 4 అడ్డం మర్మం గుట్టు. 9 నిలువు ఒక రకం కూరదుంప చామదుంప చామ. 11 అడ్డం శిలా విగ్రహం ప్రతిమ. 3 నిలువు రహస్య ఏకాంతం చాటుమాటు జనాంతికం. 11 నిలువు జనం లోకులు ప్రజ. 13 అడ్డం మంటను పుట్టించేది రంజకం. 13 నిలువు ఒక దేవనర్తకి రంభ. 16 అడ్డం సౌందర్యకాంతి ప్రభ శోభ. 16 నిలువు విచారింపదగినది శోచనీయం. 21 అడ్డం అధముడు నీచుడు. 19 నిలువు ఉపనయనం వడుగు. 19 అడ్డం ఉడికించిన పోకచెక్క వక్క. 25 అడ్డం కొండబిలం గుహ. 26 నిలువు శివుడు హరుడు. 29 అడ్డం శివభక్తుల తావళం పూస రుద్రాక్ష. 23 నిలువు ఎదురు చూడటం నిరీక్షణ. 33 అడ్డం విపంచి అట్నుంచి వీణ తిరగేసి రాయాలి. 22 అడ్డం కీడు హాని.
32 అడ్డం భీష్మపిత భీష్ముని తండ్రి శంతనుడు. 28 నిలువు బెజ్జం రంధ్రం కంత. 17 అడ్డం మొక్కుబడి ప్రకారం ఒంటిపైన నగలన్నీ దేవునికి సమర్పించడం నిలువు దోపిడీ. 15 నిలువు మంగళూరు సమీప నగరం హోటల్స్గా ప్రసిద్ధి ఉడిపి. 20 అడ్డం వీడు చిరాయువని లోకోక్తి పాపి చిరాయువు పాపి. 18 నిలువు తృష్ణ దప్పిక కలిగినవాడు పిపాసి. 24 అడ్డం నలుపు వంటింట్లో విధిగా ఉండే గుడ్డ మసిగుడ్డ మసి. 24 నిలువు చాటు సలసల కాగు మరుగు. 30 అడ్డం ఉండేలు పక్షులను కొట్టే పనిముట్టు గులేరు. 31 నిలువు శిశు పశువు లేగ. 34 అడ్డం తోవ దిక్కు గతి. 27 నిలువు అంజనీసుతుడు మారుతి ఆంజనేయుడు. 14 నిలువు ఉపకారం మేలు. 14 అడ్డం హద్దు ఎల్ల మేర. 12 నిలువు గాంధారి సంతతి కౌరవులు. 12 అడ్డం వెన్నెల కౌముది. 5 నిలువు చిరకాలం నుంచి అనాది. 10 అడ్డం పడవ నావ. 6 నిలువు రామసుతుడు లవ. అలానే 5 అడ్డం కెరటం అనగా అల. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.